నందమూరి బాలయ్య సాంగ్ వచ్చిందంటే సోషల్ మీడియా దద్దరిల్లిపోతుంది. ముఖ్యంగా యూట్యూబ్ అయితే షేక్ అవుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే నందమూరి బాలయ్య ఒక టీజర్కి కోట్ల వ్యూస్ సాధించింది. ప్రస్తుతం ఒక సాంగ్కి కూడా అద్భుతమైన వ్యూస్ని సాధిస్తుంది. ఇక నందమూరి బాలయ్య డాకు మహారాజా చిత్రానికి సంబంధించిన చిన్ని అనే సాంగు ఇప్పుడు సోషల్ మీడియాని దున్నేస్తుందని చెప్పుకోవాలి. ఏకంగా ఒక్క 20 నిమిషాల్లోనే కోట్ల వ్యూస్ని సాధించింది. తర్వాత ఇది ఎన్ని రికార్డులను సాధిస్తుందో ఇప్పటికే చెప్పలేం. ఇక నందమూరి బాలయ్య ఎంతో ప్రతిష్టాత్మకంగా తీస్తున్న చిత్రం డాకు మహారాజా. గతంలో కంటే విభిన్నమైన కథలతో నందమూరి బాలయ్య ముందుకు వెళ్తున్నారు. అందుకోసమే వరుస హిట్లతో అందరికంటే ముందంజలో ఉన్నారు. ఇక బాలయ్య కోసం చాలామంది డైరెక్టర్లు క్యూ కడుతున్నారు. బాలయ్య మాత్రం ఆచితూచి అడుగేస్తున్నారు. ఎందుకంటే ఆయనకు వయసు పెరిగిపోతుంది. ఇక వచ్చిన సినిమాలన్నీ కూడా ఆయన వయసుకు తగ్గట్టే తీసుకుంటూ వెళ్తున్నారు. అందుకోసమే అఖండ అలాంటి అద్భుతమైన ఒక కళాఖండాలను తీస్తూ వెళ్తున్నారు. ఇప్పుడు బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమా తర్వాత అఖండ 2 చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే డాకు మహారాజా చిత్రానికి సంబంధించి సంక్రాంతి బరిలో నందమూరి బాలయ్య ముందుంటారని చెప్పుకోవాలి. ఈ సాంగ్స్ కానీ టీజర్ కానీ ఒక ట్రెండ్ని సృష్టిస్తున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.